హలో, ఈరోజు మనం ఒక కొత్త కథలోకి వెళ్దామా? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరందరూ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, సో that మీకు ఈ కథ బాగా అర్థమవుతుంది, చాలా బాగుంటుంది ఇది. సో మనం ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. రామపురం అన్న ఊరిలో ఒక ఉపాధ్యాయుడు ఉండేవారు. నరసింహ అన్న ఉపాధ్యాయుడు రామాపురానికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యాడు. అక్కడ ఒక్కటే స్కూల్ ఉండేది. చిన్న గ్రామం. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ రాత్రి అయ్యేసరికి ఏం చేస్తారు గ్రామాల్లో? ఇంతకు ముందైతే బయట కూర్చొని కొంచెం మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమవుతుంది? అందరూ టీవీకి అతుక్కుపోతున్నారు. దాంట్లో ఈటీవీ, మా టీవీ, ఎస్టీవీ, జీటీవీ అని బోలెడు టీవీలు వచ్చాయి. ఆ టీవీల్లో బోలెడు సీరియల్స్, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, వందల కొద్ది సీరియల్స్ రోజంతా వేస్తున్నారు. దాంతో ఏమైంది? ఆ రామాపురంలో ఉన్న పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు స్కూల్కి వెళ్ళి రాగానే పిల్లలు ఏం చేస్తున్నారు? మంచిగా టీవీ పెట్టుకొని కార్టూన్స్ ఏదొకటి టీవీకి అతుక్కుపోతున్నారు. పెద్దవాళ్ళైతే సీరియల్స్కి బాగా అలవాటైపోయి అసలు బయటికి రావటమే మానేశారు. ఇంకేముంది, చీకటి పడే సమయానికి అందరూ టీవీల దగ్గరే కళ్ళు ఇలా అతుక్కొని చూస్తూ ఉండిపోయేవాళ్ళు. సో ఈ పని వల్ల పిల్లల చదువు రోజు రోజుకి వెనకబడుతూ వస్తుంది. ఇక కొత్తగా వచ్చిన రాజేంద్ర అన్న మాస్టర్ ఏం చేశారంటే, ఇలా అయితే చాలా కష్టం, పిల్లలు ఎవ్వరూ సరిగా చదవట్లేదు, వాళ్ళ మార్కులు చూస్తే తగ్గిపోయేలా కనిపిస్తున్నాయి, ఎవ్వరూ హోంవర్క్స్ కూడా సరిగా రాసుకొని రావట్లేదు, దీనికి ఏదొక పరిష్కారం తప్పకుండా ఆలోచించాలి అని బాగా ఆలోచించాడు. దాంతో ఆయనకి ఒక మంచి ఉపాయం దొరికింది. ఏంటంటే, ఆయన ఫస్ట్ ఒకటి అనుకున్నారు, సరే ఈ ఊరిలో ఫస్ట్ నేను మార్చాల్సింది పిల్లలకి మంచి కథలు, మంచి యాక్టివిటీస్ చేయిస్తే వాళ్ళు టీవీ చూడాలన్నా ఇది పోతుంది. సో ఆయన ఏం చేశాడు, చీకటి అయ్యే సమయానికల్లా స్కూల్ నుండి వచ్చి కొంచెం సేపు వాళ్ళు ఏదన్నా తిని రిలాక్స్ అయిన తర్వాత వాళ్ళకి మంచిగా బోలెడన్ని గేమ్స్ని అరేంజ్ చేశాడు. ఆ గేమ్స్ని నేర్పించాడు కూడా. సో దీంతో ఏమైంది, పిల్లలు చాలామంది టీవీ చూడేసే బదులు బయటకు వచ్చి వేరే పిల్లలతో కలిసి మంచిగా ఆడుకోవటాన్ని చాలా ఎంజాయ్ చేశారు. ఇంకేముంది, చిన్న చిన్నగా ఇదే వాళ్ళ అలవాట్లో భాగంగా ఎప్పుడెప్పుడు స్కూల్ అయిపోద్దా, సాయంత్రం ఎప్పుడెప్పుడు వస్తుందా, సార్ చెప్పే మన గేమ్స్ అన్నీ మనం ఆడొచ్చు కదా అనేసి వాళ్ళందరూ మంచిగా టీవీ నుండి బయటకు వచ్చేసారు. ఇంకేముంది, సార్ చాలా సంతోషించారు. ఆయన ఏమనుకున్నారంటే, మంచి గేమ్స్, మెదడుకి పదును చెప్పే మంచి పొడుపు కథలు, మంచి పోయమ్స్ అన్నీ పిల్లలకి నేర్పిస్తూ వచ్చారు. దాంతో పిల్లలు సూపర్గా హ్యాపీగా ఉన్నారు. ఆ తర్వాత సార్ ఏం చేశారంటే, మాస్టరు మంచి బుక్స్, చిన్న చిన్న బుక్స్ దొరుకుతాయి కదా, చందమామ కథలు, ఇంకా బాల కథలు, ఇలాంటి బుక్స్ని చిన్నవి కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి ఈవినింగ్ అయ్యేసరికి ఒక్కొక్క పిల్లోడు రోజు ఒక్కొక్కటి చదివేటట్లు అలవాటు చేశారు. అలవాటు చేసిన తర్వాత పిల్లలందరూ ఏంటి, ఒక పని వాళ్ళకి బాగా ఎంజాయ్మెంట్, బాగా జాలీగా ఉంటే అదే పని చేయటానికి ఇష్టపడతారు. మంచిగా ఆడుకుంటూ, కొంచెం సేపు చదువుకుంటూ హ్యాపీగా ఉన్నారు రోజు. తల్లిదండ్రులకు కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే ఇంతకుముందు పిల్లలు ఎప్పుడూ టీవీయే చూసేవాళ్ళు, అస్సలు చదవటానికి ఇంట్రెస్టే చూపేవాళ్ళు కాదు. వాళ్ళ హోంవర్క్స్ చేయండి, చదవండి అని చెప్పినా సరే వినేవాళ్ళే కాదు. ఎప్పుడు కార్టూన్ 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 అని ఆడుకుంటూ చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు చూస్తే పిల్లలందరూ మంచిగా టీవీకి దూరం అయ్యారు, మంచిగా ఆడుకుంటున్నారు, మంచిగా రాసుకుంటున్నారు, మంచిగా చదువుకుంటున్నారు. సో పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
సో దీంతో ఆ గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళు, వాళ్ళ అమ్మా నాన్న, పిల్లల అమ్మా నాన్నలు అందరూ మాస్టర్ దగ్గరకు వచ్చారు. మాస్టర్ గారు, మీరు చాలా గొప్ప పని చేశారు. ఇన్ని రోజులుగా మేము పిల్లల్ని ఎంతో మార్చాలనుకున్నాం, కానీ మా వల్ల కాలేదు. మీరు ఎంతో తెలివితో, ఉపాయంతో పిల్లలందరూ టీవీ బోర్డులకి మానేసి మంచిగా బయటకు వచ్చి మంచి ప్రశాంతమైన గాలిలో కూర్చొని హోంవర్క్స్ రాస్తున్నారు, చదువుకుంటున్నారు, వాళ్ళ కళ్ళను కూడా కాపాడుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కువసేపు పిల్లలు టీవీ చూస్తే వాళ్ళ కళ్ళు కూడా దెబ్బతింటాయి. సో ఇవన్నీ మా పిల్లలకి మీరు చాలా హెల్ప్ చేశారు, మీకు చాలా ధన్యవాదాలు. ఇంకా మేమేమన్నా మీకు చేయాలా, హెల్ప్ చేయాలా చెప్పండి అని మాస్టర్ దగ్గరికి ఊరి వాళ్ళందరూ వచ్చి అడిగారు. దాంతో మాస్టర్ గారు కూడా చాలా సంతోషపడ్డారు. అవును, పిల్లలని మనం ఎప్పుడూ ఎక్కువ టీవీ చూడనివ్వకూడదు, ఎందుకంటే అది ఎదిగే బ్రెయిన్. సో వాళ్ళని బాగా మంచి యాక్టివిటీస్లో, గేమ్స్లో, మంచి చదువులో పెట్టాలి, అప్పుడే వాళ్ళు మంచి చురుగ్గా తయారవుతారు అనేసి చెప్పి, సరే నేనైతే పిల్లల్ని టీవీ నుండి బయటికి తీసుకురాగలిగాను, మరి ఇక నుండి మీ వంతు, మీరు కూడా 24 గంటలు టీవీయే చూస్తూ బ్రతికేద్దామంటే అవ్వదు. సో మార్పు అనేది పెద్దవాళ్ళైనా మీలో కూడా రావాలి అనేసి మాస్టర్ గారు పెద్దవాళ్ళకి చెప్పారు. అప్పుడు ఆ ఊరిలో ఉన్న పెద్దవాళ్ళు, అవునండి మాస్టారు చెప్పండి, మీరు ఏది చెప్పినా సరే మేమందరం ఒప్పుకుంటాం, మీరు చెప్పినట్లే చేస్తాం అని చెప్పారు. అయితే మాస్టర్ ఇలా చెప్పారు, మీ ఊరిలో చాలామంది పెద్దవాళ్ళు నిరక్షరాస్యులుగా ఉన్నారు. అంటే పెద్దవాళ్ళకి చదవటం, రాయటం ఏది తెలియదు. ఏదన్నా బోర్డు చదవాలి అంటే వాళ్ళకి చదువే రాదు, ఇంకా ఏం చదువుతారు బోర్డుని? సో అందుకని మీరందరూ రాత్రిపూట రండి ఇక్కడికి, మీరు కూడా పిల్లలు చదువుకుంటుంటారు కదా, మీరు కూడా ఒకవైపు కూర్చోండి, నేను మీకు అక్షరాలు నేర్పుతాను. అప్పుడు మీరు వేరే వాళ్ళ మీద చదవటానికి, రాయటానికి ఆధారపడాల్సిన పని లేదు అని మాస్టర్ గారు చెప్పారు. దాంతో ఆ ఊరిలో ఉన్న పెద్దవాళ్ళు చాలా రిలాక్స్గా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అవునా మాస్టరు, మీరు నాకు చదువు నేర్పిస్తారా? మాకు చదువు వస్తుందంటారా? మేము ఆల్రెడీ 50 ఏళ్ల పైబడి ఉన్నాం, 60 ఏళ్ళ ముసలి వాళ్ళము. మేము ఈ టైంలో చదువు నేర్చుకుంటే మాకు చదువు వస్తుందా అనేసి చాలామంది అడిగారు. చదువు అనేది వయసుకి సంబంధం కాదు, అది మనం నేర్చుకోవాలన్న పట్టుదల ఉండాలి. అప్పుడు మీరు ఏ వయసు వాళ్ళైనా సరే చక్కగా చదువుకోగలరు అని మాస్టర్ గారు చెప్పారు. సో ఇక నుండి సాయంత్రం 6 దాటగానే పిల్లలందరూ బయట కొంచెంసేపు ఆడుకొని, కొన్ని బుక్స్ చదువుకొని వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళు రాసుకునేవాళ్ళు. ఇక పెద్దవాళ్ళైతే ఈ మాస్టర్ గారు చెప్పే చెట్టు కింద ఒక పెద్ద బోర్డు పెట్టారు. దాంట్లో అందరూ అక్షరాలు ఆ నుండి అమ్మహ దాకా గుణింతాలు అన్నీ నేర్చుకోసాగారు. రోజు ఒకే టైంకి అందరూ వచ్చి. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోజులు ఇట్లనే కొనసాగుతూ ఉన్నాయి. సో అందరూ ఈ టైం ప్రకారం ప్రతిరోజు నడుచుకోసాగారు. దాంతో కొన్ని రోజుల తర్వాత ఏమైంది, పెద్దవాళ్ళు చక్కగా వాళ్ళ పేరుని వాళ్ళు పలక మీద రాయటం నేర్చుకున్నారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా సంతోషపడ్డారు. మాస్టారు ఇన్ని సంవత్సరాలైనా సరే మాకు మా పేరు రాయటం, మా సంతకం చేయటం మాకు తెలియనే తెలియలేదు. ఇప్పటికీ మేము వేలుముద్రలు వెయ్యకుండా మా సంతకాన్ని మేము మంచిగా రాసుకోగలిగాము, మా పేరుని మంచిగా రాయగలుగుతున్నాము. బోర్డు మీద ఉన్న అక్షరాలని, బస్సుల మీద ఉన్న బోర్డులలో ఉన్న అక్షరాలని మంచిగా చదవగలుగుతున్నాము. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది అని ఆ ఊరిలో ఉన్న పెద్దవాళ్ళందరూ మాస్టర్ని ఎంతో పొగిడారు. అప్పుడు మాస్టర్ ఏమన్నారంటే, మార్పు అనేది ప్రతి మనిషిలోనూ రావాలి.
ఒక పని రానప్పుడు ఆ పనిని మనం శ్రద్ధతో మంచిగా నేర్చుకొని దానికి కొంత టైం కేటాయించినప్పుడు రానంటూ పని అనేది ఏది ఉండదు. చదువుకోవటానికి, ఏదన్నా నేర్చుకోవటానికి అస్సలు వయసుతో సంబంధమే లేదు అని చెప్పారు. సో వాళ్ళ ఆ మాటలతో అందరూ మాస్టర్కి చప్పట్లు కొట్టారు. సో ఈ విషయంతో ఊరందరూ పెద్దవాళ్ళకి మంచిగా వాళ్ళు కూడా చదువుకోసాగారు. పిల్లలతో పాటు వాళ్ళు కూడా టీవీలకు దూరం అయిపోయారు. ఎప్పుడు టీవీ చూడటం వల్ల ఏం ఉపయోగం? ఏమీ ఉపయోగం లేదు. ఆ పనికిరాని సీరియల్స్ చూసి మన కళ్ళు పాడు చేసుకొని మన మైండ్ని పాడు చేసుకుంటున్నాము. అదే మనం మంచి మంచి బుక్స్ చదివామనుకోండి, మన నాలెడ్జ్ పెరుగుతుంది, మనం మంచిగా నాలెడ్జ్ని పెంచుకోగలము అనేసి పెద్దవాళ్ళు పిల్లలు మంచిగా అర్థం చేసుకున్నారు. సో దీంతో మాస్టర్ గారు కూడా ఆ ఊరిలో సంపూర్ణ అక్షరాస్యత, పిల్లలలో మంచి మార్పు తీసుకొచ్చినందుకు ఆ గ్రామ సర్పంచ్ గారు కూడా మాస్టర్ గారిని పెద్ద పూలమాలతో సత్కరించి అందరూ సన్మానం చేశారు. సో ఇదన్నమాట మన మాస్టర్ గారు తీసుకొచ్చిన మార్పు. సో మనం కూడా ఎప్పుడు టీవీయే చూస్తూ ఉండకు, ఏదొకటి మనకి నచ్చిన పని చేసుకోవచ్చు, లేదా మనకి రాని యాక్టివిటీ ఏదన్నా నేర్చుకోవచ్చు. చూసారా, ఒక మనిషి నేర్చుకోవటం స్టార్ట్ చేస్తే చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు నేర్చుకోగలరు అని మాస్టర్ గారు నిరూపించారు. సో మనం కూడా మన లైఫ్లో నేర్చుకోలేనివి ఏమన్నా ఉంటే, మనకి టైం ఉంటే డెఫినెట్గా నేర్చుకోవటానికి మనందరము ట్రై చేద్దాం. ఎప్పుడు టీవీలో, ఎప్పుడు సీరియల్స్, ఎప్పుడు వెబ్ సిరీస్ ఇవన్నీ చూడటం వల్ల మనకున్న బ్రెయిన్ అనేది పాడైపోతుంది. మంచి బుక్స్ చదవండి, మంచి మంచి ఆర్టికల్స్ చదవండి, మీకున్న నాలెడ్జ్ని కొంచెం అప్లిఫ్ట్ చేయండి. అప్పుడు మనందరికీ చాలా బాగుంటుంది. అర్థమైందా పిల్లలు? చక్కగా నిద్రపోండి. ఇప్పుడు ఈ మంచి కథ విన్నారు కదా, హాయిగా నిద్రపోయి మళ్ళీ రేపు మార్నింగ్ కలుసుకుందాము. Good night, bye.